మనమందరం టీఆర్ఎస్ కుటుంబ సభ్యులమని కలిసికట్టుగా పనిచేసి టీఆర్ఎస్ పార్టీ బలాన్ని, మన సైన్యాన్ని మరింత పటిష్టం చేసుకోవాలని బీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. ఆదివారం చందుర్తి, రుద్రంగి మండలాల బీఆర్ఎస్ నాయకులతో వనభోజన కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన కార్యకర్తలను ఉద్దేశించి అందరూ కలిసికట్టుగా ఉంటే పార్టీ పటిష్టంగా ఉండి ఎలాంటి సమస్య వచ్చినా పోరాడే శక్తి ఒక కార్యకర్తలోనే ఉంటుందన్నారు.
ఆలోచించుకొని ఆ తప్పులన్నీ సవరించుకొని మళ్ళీ ఆ తప్పులు జరగకుండా ముందడుకు గెలిచే ప్రయత్నం చేస్తేనే అది పురుష లక్షణం అని నేను భావిస్తాను వాస్తవంగా. అందుకని ఒక్కసారి వాస్తవం కాదా, ఏం బాధ లేదు. చాలా మంది అయ్యో ఓడిపోయిన ఓడిపోయినంటే చాలా మంది బాధపడతా ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. నేను చెప్పిన నేను ఓడిపోయినా కానీ చచ్చిపోలే కదరా బాబు, అంతేనే కాదా? ఓడిపోవడం జరుగుతూ ఉంటుంది. కొట్లాడినప్పుడు ఒకడే ఒకడే గెలుతాడు, మిగిలిన అందరూ ఓడిపోతారు. ఓడిపోతే మొత్తం సుఖం పెట్టుకొని ఆరుమూరులో స్టార్ట్ అయింది, మెట్పల్లిలో స్టార్ట్ అయింది, మేడిపల్లిలో స్టార్ట్ అయింది. రైతు ధర్నాలను మొదలు పెట్టారు. అరే ఆమె ఎక్కడికో పోయేటట్టుందని దీన్ని ఏం చేసిండు, అరే మీరు పోయి దరఖాస్తు చేసుకోండి, మీ ఫోటోలు దిగాలి, ఇది దిగాలి, అది దిగాలి అని చెప్పి ఏదో మంట మీద ఇంత నీళ్ళు చల్లిండు తప్పితే వాస్తవంగా ఇచ్చే ఉద్దేశం లేదు అని మీ అందరికీ.